Welcome back to my channel. ఈరోజు మనం నేరేడు పళ్ళ ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ పండు చాలా మంచి ఔషధాలను కలిగి ఉంటుంది. ముందుగా ముఖ్యమైన ఆరోగ్యమైన పండ్లలో నేరేడు పండు ఒకటి. ఇది చాలా ఇళ్ళ పక్కన మనకు దొరుకుతుంది. బ్లాక్ ప్లమ్ లేదా జామున్. ఇది ముదురు ఊదా రంగులో ఉంటుంది. ఇందులో దాగిన అనేక ఆరోగ్య ప్రయోజనాలే దీనిని ప్రత్యేకంగా నిలబెడతాయి. నేరేడు పండ్లలో ఉండే జాంబోలిన్ అనే పదార్థం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించి డయాబెటిక్ ఉన్నవారికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే ఇందులో ఫైబర్ వల్ల జీర్ణ సమస్యలు, ప్రేగుల సమస్యలు తగ్గుతాయి. నేరేడు యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉండడం వల్ల శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఈ ఆకులు, గింజలు తీసుకోవడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మొటిమలు, చర్మ సంబంధిత సమస్యలను నేరేడు రసం ఉపశమనం కలిగిస్తుంది. ఈ గింజల పొడిని వేసవి వేడిలో తీసుకుంటే వేడి తగ్గుతుంది. అయితే రోజుకి మితంగా 4-5 పండ్లు మాత్రమే తీసుకోవాలి. డయాబెటీస్ ఉన్నవారు, పిల్లలు, గర్భిణీలు కూడా తినదగ్గ పండు ఇది. కానీ పరిమితంగా తీసుకోవాలి. మితిమీరిన వినియోగం వల్ల కడుపులో అసౌకర్యంగా ఉంటుంది. ఇలా చిన్న నేరేడు పండులో ఎన్నో విశేషాలు దాగి ఉన్నాయి. ఆరోగ్యం కాపాడడంలో ఇది సహజ ఔషధంగా పనిచేస్తుంది. ఇది మనం తిన్న కాయలని కడిగి ఆరబెట్టుకుంటే ఇలా గింజలు వస్తుంటాయి. ఈ గింజల్లో పైన పొట్టు తీస్తే లోపల చిన్న చిన్న గింజల కింద ఉంటాయి. ఇవి ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకుని హాఫ్ స్పూన్ వేడి నీళ్ళలో ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ ఉంటుంది. అలాగే మనం తెలిసి తెలియక హెయిర్ కడుపులోకి వెళ్తూ ఉంటుంది. ఆ కడుపులో ఉన్న హెయిర్ కరగడం కోసం ఈ నేరేడు పళ్ళు వచ్చే సీజన్లో తినడం వల్ల ఆ హెయిర్ కరుగుద్దని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు హైబ్రిడ్ పళ్ళు దొరుకుతున్నాయి. ఇదివరకు అయితే చిన్న చిన్న పళ్ళు చెట్ల దగ్గర దొరికేవి. అవి చాలా వగరుగా ఉంటాయి. హైబ్రిడ్ తీయగా ఉండడం వల్ల పిల్లలకు కూడా మనం అలవాటు చేయడంలో వాళ్ళకి మంచి ఆరోగ్యం కలుగుతుందని చెప్తుంటారు. ఈ ఆషాఢంలో అలాగే వర్షాకాలంలో వచ్చే సీజనల్ సమస్యల నుంచి ఇది అరికడుతుంది. Thank you. Please subscribe my channel.